హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో నేను చేస్తున్నటువంటి రెసిపీ వచ్చేసి palakura ullikaram. ఆకుకూరలంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా palakura ullikaram చేసి పెట్టారంటే లొట్టలేసుకొని మరీ లాగించేస్తారు. మనకి ఎప్పుడైనా నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా palakura ullikaram చేసుకున్నారంటే చాలా బాగుంటుంది కారం కారంగా. మరి ఇంత టేస్ట్గా ఉండేటటువంటి ఈ palakura ullikaram ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా నేనైతే ఇక్కడ ఒక పాలకూర కట్ట తీసుకున్నాను. ఈ విధంగా పాలకూరని లేత కాడలు ఉన్నంత వరకు తీసుకోవాలి. ఒకవేళ కాడలు మరీ ముదురుగా ఉంటే అంతవరకు కట్ చేసుకొని ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి పాలకూరని శుభ్రంగా 4-5 సార్లు వరకు కడగాలి. ఎప్పుడైనా సరే ఆకుకూరలంటే చాలా మట్టి ఇసుక ఉంటుంది కాబట్టి వీటిని మనము 4-5 సార్లు కడగాలి. ఇందులో మొదటిసారి కడిగినప్పుడు ఎంత ఇసుక వస్తుందో మనము అస్సలు ఇసుక అనేదే లేకుండా 4-5 సార్లు కడిగిన తర్వాతే వీటిని మనము వండుకోవాలి. ఇందులో కొద్దిగా ఇసుక కానీ మట్టి కానీ ఉన్నా సరే మనము వండినప్పుడు అది మనం తినేటప్పుడు కొద్దిగా తగిలినా సరే చాలా చికాగ్గా అనిపిస్తుంది. అంతేకాకుండా ఇంట్లో వాళ్ళు కూడా ఎవ్వరూ తినరు, మనం వండిన కూర అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అందువల్ల ఈ విధంగా ఇసుక అనేది కొద్దిగా కూడా లేకుండా మనము శుభ్రంగా వీటిని కడగాలి. చూడండి, మొదటిసారి కడిగినప్పుడు ఎంత ఇసుకగా ఉందో ఇప్పుడు చివరిసారి కడిగి చూపిస్తున్నాను. ఈ విధంగా కొద్దిగా కూడా మట్టి ఇసుక అనేది లేకుండా కడిగి పెట్టుకోవాలి. ఈ విధంగా కడిగిన తరువాత మనం తీసుకున్నటువంటి పాలకూరని చాలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటే మనము తినేటప్పుడు కర్రీ అనేది బాగా టేస్ట్గా ఉంటుంది. మరి పెద్ద పెద్ద ఆకులుగా ఉంటే అప్పుడు మనకి కూర అనేది అంత రుచిగా ఉండదన్నమాట. అందువల్ల మనం వీటిని వీలైనంత సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఒక పాలకూర కట్ట తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇందులోనే ఒక చిన్న సైజు చిన్న ఉల్లిపాయల్ని మనము పొట్టు ఒలుచుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఉప్పు, రుచికి తగినంత కారం కూడా వేసుకోవాలి. కారం అనేది ఇది కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా ఈ విధంగా పల్స్ మోడ్లో వేసుకుంటే మనకి ఈ విధంగా కొద్దిగా రఫ్గా గ్రైండ్ అయినట్టు వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అయితే ఈ కూరకి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మరి ఆయిల్ వద్దు ఎక్కువగా అనుకునే వాళ్ళు కొద్దిగా తగ్గించి వేసుకోండి. తర్వాత ఇందులో తిరగమాత గింజలు వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లికారాన్ని ఇందులో వేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి.
వీటన్నిటిని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రై చేసేటప్పుడు ఈ ఉల్లికారం అనేది బాగా మాడిపోకుండా ఉండాలి. అలాగే బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి ఇవి సరిగ్గా వేగకపోతే వాసన వచ్చినప్పుడు మనకు అంతగా బాగుండదు. అందువల్ల ఇదనేది బాగా ఫ్రై అయిపోతే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని మనము ఇవి బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకి బాగా ఎర్రగా అయిన తర్వాత మనము ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూరని వేసుకోవాలి. పాలకూర వేసిన తర్వాత మనము ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వీటిని ఒకసారి కలిపిన తర్వాత మనము ఉప్పు అనేది ఉల్లికారం ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొద్దిగా వేసుకున్నాము. ఇప్పుడు పాలకూర అన్నిటినీ ఒకసారి కలిపిన తర్వాత ఒకవేళ ఉప్పు కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో మనము ఉప్పును కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. పాలకూర వేసిన తర్వాత ఇది తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి మనము ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి వీటన్నిటిని మరలా ఒకసారి కలుపుకోవాలి. మనము ఉప్పుని ఉల్లికారం ప్రిపేర్ చేసేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం కాబట్టి ఒకవేళ అవసరమైతే ఇక్కడ కొద్దిగా టేస్ట్ చూసుకుని ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత వీటన్నిటిని మరలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు చివరగా దించే ముందు ధనియాలు జీలకర్ర వేయించి పొడి చేసుకున్నది ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఈ పొడి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా కారం కారంగా ఉండేటటువంటి ఈ palakura ullikaram అనేది రెడీ అయిపోయింది. ఇది మనము అన్నంలోకి అలాగే దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే 2-3 రోజుల వరకు కూడా ఇది చెడిపోకుండా బయట పెట్టినా సరే బాగుంటుంది. మరి నేను చేసినటువంటి ఈ palakura ullikaram అనేది మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.